ఆదిలాబాద్ జిల్లాలోని తర్నాం దగ్గర లో లెవెల్ బ్రిడ్జ్ దగ్గర రోడ్డుకు అడ్డంగా భారీ వాహనం పడింది. దీంతో రెండు రాష్ట్రాల మధ్య వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఓటు వేసేందుకు పట్టణాల నుంచి గ్రామాలకు వెళుతున్న వారు ట్రాఫిక్లో చిక్కుకున్నారు. మరికొద్దిసేపట్లో పోలింగ్ ముగుస్తుండటంతో హడావిడిగా వెళుతున్నారు ఓటర్లు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
జిల్లాలోని బోరాజు మండలం తర్నం లో లెవెల్ వంతెన వద్ద ట్రాఫిక్ జామ్ అయింది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఒక భారీ వాహనము వెళ్ళలేక ఇక్కడే మోరాయించడంతో అందులో ఇరుక్కున్న అంబులెన్స్ను ఇప్పుడిప్పుడే బయటకు తీస్తున్నారు. ఓటు వేసి వేయడం కోసం వచ్చిన వాహనదారులు సైతం ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి, వాళ్ళ వాహనాలు పూర్తిగా నిలిచిపోయాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, బ్రిడ్జి పైన ఉన్న వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ను అతి కష్టం మీద ఒక అరగంట తర్వాత అంబులెన్స్ వెనకాలన్న వాహనాలను రివర్సు తీసుకొని దారి మళ్లించి ఆర్టీసీ బస్సుతో సహా అన్నింటినీ దారి మళ్లించి వెనక్కి పంపిస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే విజువల్స్లో చూసుకోవచ్చు. అంబులెన్స్ను వెనక్కి పంపించి అందులో సాంగిడికి చెందిన ఒక డెలివరీ ప్రసవం కోసం వెళ్ళే తీసుకెళ్లే మహిళ అందులో ఉండడంతో సుమారు ఒక ఇరవై నిమిషాల పాటు ఇక్కడే నిలిచిపోయింది వాహనాలు. ప్రస్తుతం చూసుకోవచ్చు, వాహనాలు వెనక్కి తీసుకొని మళ్ళీ దారి మళ్లించి ఆర్టీసీ బస్సులు అదేవిధంగా ఇతర వాహనాలన్నీ దారి మళ్లించి అటువైపు నుంచి వెళ్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ఈ లో లెవెల్ వంతెన వర్షాకాలంలోనే కాదు, ఇప్పుడు సైతం తెగ తిప్పలు పెడుతుందని అయితే చెప్పచ్చు. ముఖ్యంగా ఇటు వాహనదారులు ఒంటి గంట వరకే పోలింగ్ సమయం ఉన్న నేపథ్యంలో ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం వెళ్తున్న వాళ్ళు, పట్టణ ప్రాంతాల నుంచి పల్లె ప్రాంతాలకు వెళ్తున్న వాళ్ళంతా ఇక్కడే నిలిచిపోయారు. సుమారు అరగంటగా ఇక్కడ వాహనాలు నిలిచిపోవడంతో రాకపోకలు ఆగిపోయి స్తంభించాయి. ఇటువైపు నుంచే జైనాథ్, బేలా మండలాలకు వెళ్తారు. దీంతో పాటు మహారాష్ట్రలోని చంద్రపూర్కు సైతం ఇవి ఇటువైపు నుంచి ఇటువైపు నుంచే వెళ్తారు. ముఖ్యంగా దానికి సంబంధించి ఇటు తెలంగాణ మహారాష్ట్రకి వెళ్ళే వాహనాలు సైతం నిలిచిపోయాయి. భారీ వాహనాలు అటువైపు గట్టుకు కనుక చూసుకున్నట్లయితే అక్కడ పెద్ద పెద్ద వాహనాలన్నీ, లారీలన్నీ సిమెంట్ ఫ్యాక్టరీలకు తరలించే లారీలు పూర్తిగా నిలిచిపోయాయి. ఆ భారీ వాహనం ఏదైతే ఉందో అది పైకి ఎక్కలేని స్థితిలో అక్కడే నిలిచిపోయింది. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. దాని వెనుక భారీ వాహనాలు సైతం ఉన్నాయి. ఇక చిన్న వాహనాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా రివర్స్ తీసుకొని వెనక్కి వెళ్ళిపోతున్న పరిస్థితి. ఇక ఒక కేవలం మరో గంట మాత్రమే పోలింగ్కు సమయం ఉన్న నేపథ్యంలో హర్రీబర్రీగా వచ్చిన వాళ్ళంతా ఇక్కడే నిలిచిపోవడంతో కొంతమంది మిగతా దారులు ఎత్తుకొని వెళ్ళిపోయారు. మరికొంతమంది మాత్రం ఇక్కడే నిలిచిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ బోరాజ్ మండలం వైపు నుంచి ఏదైతే ఆదిలాబాద్ నుంచి బోరాజు మీదుగా ఆ తర్నం మీదుగా జైనాథ్ బేలా వెళ్లాల్సిన వాహనాల వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు అయితే ఈ వంతెన తెచ్చిపెట్టిందని అయితే చెప్పచ్చు. భారీ వాహనం అందులో ఇరుక్కుపోవడంతో అంబులెన్స్ ఇరుక్కుపోయింది. అదేవిధంగా ఇతర వాహనాలు సైతం స్తంభించిపోయిన పరిస్థితి. అయితే అతి కష్టం మీద అంబులెన్స్లు బయటకు తీసి దారి మళ్లించి ఆదిలాబాద్కు తరలిస్తున్నారు. ఆర్టీసీ బస్సు కావచ్చు, ఇతర వాహనాలన్నీ దారి మళ్లించి వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కేవలం టూ వీలర్లు వెళ్లే దారి ఉన్న నేపథ్యంలో టూ వీలర్లు వేసుకొని తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ఓటర్లు పరుగులు పెడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి NTV, తర్నం బ్రిడ్జి వద్ద నుంచి.